రవితేజ గారు, I think పెళ్లి సందడి రిలీజ్ అయ్యే ముందు నేను ధమాకా చేశాను. అండ్ ఫస్ట్ మీరందరూ, I think Raviteja గారి ఫ్యాన్స్ అందరు నన్ను అందుకున్నారు, నన్ను ఒక మెట్టు ఎక్కించారు. అండ్ I hope ఈ సినిమాతో ఇంకో మెట్టు ఎక్కిస్తారని. Thank you, thank you so much sir. Dhamaka తర్వాత మన కాంబినేషన్ మళ్ళీ వస్తున్నా ఉన్నప్పుడు అప్పుడు మంచి క్యారెక్టర్ అన్నారు sir. Thank you so much sir. మీరు this year has been tough sir. మీకు ఈ ఫస్ట్ మీ ఇంజరీ అండ్ దాని తర్వాత ఫ్యామిలీ. కానీ మీరు ఏమున్నా, ఏ బాధ ఉన్నా, ఏమున్నా అన్నీ తీసుకొని ఉట్టి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు మాకు. And that's what I learn from you sir. Thank you, thank you so much. అలాగే భాను గారు మా డైరెక్టర్, ఆయన చాలా ప్రాపర్గా ఒక ఫ్యాన్ సినిమా తీస్తే ఎలా ఉంటుంది.